సార్, ఇంకొకటి ఒక కామన్ డౌట్, అంటే ఇప్పుడు chemo radiation ఏం అవసరం లేకుండా ఓన్లీ సర్జరీతో క్యూర్ అయ్యే క్యాన్సర్లు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఏమున్నాయి సార్ అట్లా?
thyroid cancer for chemo అక్కర్లేదు, radiation అక్కర్లేదు.
okay, దానికి ఏమి chemo అక్కర్లేదు. Sir.
For example thyroid cancer ఉందనుకోండి, దానికి chemo radiation రెండు అక్కర్లేదు.
ఓకే.
అంటే చాలా thyroid cancer దానికి ఒక సర్జరీ, ప్రాపర్ సర్జరీ చేస్తే సరిపోద్ది.
ఓకే సార్. చేస్తే ఓకే.
తర్వాత ఏంటంటే I-131 therapy అని ఇస్తారు, radioactive iodine therapy.
Iodine. Yeah sir.
That is one of the classical example అండి.
Okay okay.
తర్వాత salivery gland tumors కొన్ని, అంటే ఎర్లీ క్యాన్సర్స్లో అండి, Head and నెక్లో కానీ సెలైవరీ గ్లాండ్ ట్యూమర్స్లో కానీ Clearance అంతా బాగుంటే radiation అక్కర్లేదు.
Okay. Sir. Okay sir.
Stomach cancer, early stomach cancer radiation ఏమి ఉండదు, Chemotherapy కూడా ఉండదు, Mucosa and sub mucosa వరకు ఉంటాయి.
Yes sir. Okay okay. Oh great. Okay.
Colon క్యాన్సర్లో కూడా అంతే, విరోచన పేగ్ క్యాన్సర్ సర్జరీతో సరిపోద్ది.
ఓకే, అది కూడా సర్జరీతో క్యూర్ అయిపోతుంది.
ఎనీ ఎర్లీ క్యాన్సర్ ఏది తీసుకున్నా సో కాల్డ్ T1 అంటాం కదా, చాలా వరకు బ్రెస్ట్లో కూడా అంతే.
ఓకే. సార్.
ఎర్లీ క్యాన్సర్స్ ఫేవరబుల్ ఉండాలి. లూమినల్ ఏ కేటగిరీ ఉంటే Endocrine therapy తర్వాత radiation అట్లాంటిది ఏమి ఉంటుంది.
Surgery. Okay
మొత్తం బ్రెస్ట్ తీస్తే, గడ్డ వరకు తీస్తే మాత్రం radiation ఇవ్వాలి.
okay okay sir. Sir, ఇప్పుడు నెక్స్ట్ chemo కి వస్తే chemo లో ఏ మార్పులు వచ్చాయి సార్? కీమోథెరపీ అనేది మనం మందులతో చేసే ట్రీట్మెంట్లో.
రిమార్కబుల్ Changes అండి.
Sir.
chemo లో ప్రతి సంవత్సరం కొత్త కొత్త డ్రగ్స్ వస్తున్నాయి, పైప్ లైన్లో కొత్త డ్రగ్స్ వస్తున్నాయి.
Okay sir, great sir.
ఒకప్పుడు డ్రగ్స్కి ఇప్పుడు డ్రగ్స్కి సంబంధం లేదు.
ఓకే
తర్వాత ఏంటంటే ఈ టైలర్ మేడ్ ట్రీట్మెంట్ అయిపోయింది.
ఓకే.
వీటిలో
పర్సన్ని బట్టి, క్యాన్సర్ని బట్టి.
క్యాన్సర్ని బట్టి, టైప్ను బట్టి వీళ్ళు ఐడెంటిఫై చేసి వైద్యం చేయటం వచ్చింది.
ఓ Okay sir.
కాకపోతే ఈ కీమోథెరపీలో ఏంటంటే తప్పనిసరిగా సైడ్ ఎఫెక్ట్ లేని కీమోథెరపీ అంటూ ఉండదు. ఎవరైనా చెప్పినా సైడ్ ఎఫెక్ట్ లేని కీమోథెరపీకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓ
ఎఫెక్ట్ ఉంటే సైడ్ ఎఫెక్ట్ డెఫినెట్గా ఉంటాయి.
సైడ్ ఎఫెక్ట్స్ మస్ట్గా ఉంటాయి ఎంత మంది. Yeah sir.
Chemotherapy అనేది అన్ని క్యాన్సర్లోని ఇంటిగ్రల్ పార్ట్ అయిపోయింది.
ఓకే.
అంటే ఫస్ట్ స్టేజ్ దాటిన తర్వాత, ఒకసారి లింఫెటిక్స్ ఇన్వాల్వ్ అయిన తర్వాత, గ్లాండ్స్ వచ్చిన తర్వాత, Stomach cancer ఇంతకుముందు ఇచ్చేవారు కాదు, rectal cancer, head and neck క్యాన్సర్లు, Breast క్యాన్సర్లు, lung cancer, వీటన్నిటిలోనూ chemotherapy integral part అయిపోయింది.
Okay sir. Sir. Okay ఓకే. యాక్చువల్గా ఈ chemo లో సార్ ఒకప్పుడు మనం ఇంట్రా ఇందులో పెడితే డేస్ టుగెదర్ 8-8 అవర్స్ ఒక 4 డేస్ 5 డేస్ పెట్టేవాళ్ళు. ఈ పీరియడ్ తగ్గిందా సార్? అంటే ఇంట్రావీనల్గా చాలా టైం పెట్టి మందులు ఎక్కించే పద్ధతి ఇప్పుడు బెటర్ అయిందా?
అదేంటంటే ఇన్ఫ్యూషన్ అంటారు.
సార్.
ఇన్ఫ్యూషన్ అనేది ఇప్పుడు వీటికి ఇస్తున్నారు, Colon క్యాన్సర్స్కి ఇస్తారు.
Sir. Okay. Okay.
24 hours to 36 hours pump లాంటిది పెడతారు, Infusion pump.
Okay sir. Sir. అవును.
అంటే ఏంటంటే ఇది మోర్ ఎఫెక్టివ్ దాన్ పుష్ అని, Side effects కూడా తగ్గుతాయని.
ఓకే. Okay sir. ఓకే.
అంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే పంపు పెట్టి ఇంటికి పంపించేస్తారు,
అదేదో క్యాన్యులా లాగా పెట్టేసి 4 రోజులు పెట్టుకోండి మీరు అన్నట్టుగా పెడతారు కదా సార్.
క్యాన్యులర్ లాగా పెట్టి పంపించేస్తారు, పెడతారు. అలాంటిది 5 ఫ్లూరో యురాసిల్ అది చాలా వరకు ఇవ్వాల్సి వస్తుంది.
Okay.
మిగతా మెడికేషన్స్ వచ్చినాయి, వాటిలో ఓరల్ ట్యాబ్లెట్స్ అవి కూడా ఉన్నాయి.
Okay. Okay.
So దాంతో ఇన్ఫ్యూజన్స్ అనేవి ఉంటున్నాయి, అది ఇంకా ప్లేస్ ఉంది. వాటి place especially head and neck క్యాన్సర్లకి, ఈ కోలన్ క్యాన్సర్కి 5 infusions అనేది ఇస్తున్నారు ఇంకా.
Okay. Okay okay sir. యాక్చువల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఎలాగో ఉంటాయి కదా సార్, అయినప్పుడు కూడా వాటి తీవ్రత, ఇంటెన్సిటీ తగ్గే విధంగా మార్పులు వచ్చాయా chemo లో?
అంటే ఏంటి, దానికి యాన్సిలరీ ట్రీట్మెంట్ చాలా బాగా వచ్చినాయి.
మళ్ళీ దాన్ని
అంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, వాంతులు అవి రాకుండా, ఇదేది విరోచనాలు వస్తే వెంటనే ఆపటానికి.
అవును. అవును సార్. ఆపడానికి. ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ తిమ్మిర్లు వస్తాయి, పెరిఫరల్ న్యూరోపతి అంటారు, అవి కూడా చాలా కష్టం.
ఓకే సార్. అవును. అవును. Okay sir.
అవి వాటిని తగ్గించడానికి టోటల్గా పోవు అనుకోండి.
Okay.
నేను చెప్పాను కదా Side effect లేని దానికి ఎఫెక్ట్ కూడా ఉంటుందని, అందుకని వీటిలో తగ్గించడానికి చాలా మంచి మందులు వచ్చినాయి.
Yes sir. Yeah! Yeah! <chuckles> Sir sir. Okay. Okay sir. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ టార్గెటెడ్ థెరపీ అన్నట్టుగా వస్తున్నాయి కదా సార్, వీటిని మనం
టార్గెటెడ్ థెరపీ అనేది మేడ్ వండర్స్ అండి.
Sir.
For example ERPR positive అనేది breast cancer తీసుకుంటే మనకి దానికి అంతకుముందు అందరికీ దాన్ని తెలుగులో సామెతంగా ఉంది కదండి, గుడ్డెద్దు చేలో పడ్డట్టు, చేలో పడ్డట్టు అని.
సార్. అవునవును సార్. గుడ్డెద్దు చేలో పడ్డట్టు. అవును.
ఇప్పుడు ఏంటంటే ERPR positive వాళ్ళకే ట్యాబ్లెట్లు ఇస్తారు.
ఓకే.
అలాగే HER2 positive ఉందనుకోండి, వాళ్ళకి ట్రస్టుజుమాబ్ are ఇప్పుడు కొత్తగా పర్టుజుమాబ్ అని, తర్వాత TDM1 అని రకరకాల చాలా మంచి మాలిక్యూల్స్ వచ్చినాయి.
Sir. Sir. Okay sir.
ఇవన్నీ ఏంటంటే ఈ HER2 positive ఉన్న వాళ్ళకే పనికొస్తాయి. అంటే మనకి టార్గెట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వటం.
Okay sir.
అలాగే మనం ఇది తీసుకున్నాం అనుకోండి, lung cancer EGFR positive ఉంది, బ్రహ్మాండమైన మందులు వచ్చినాయి.
Sir.
ఒకప్పుడు జెఫ్టినిబ్ వచ్చేది, ఇప్పుడు ఒస్మర్టినిబ్ అని, ఆల్క్ పాజిటివ్ వాళ్ళకి మందులు, Ross positive వాళ్ళకి మెడిసిన్, ఇలా టార్గెటెడ్ థెరపీ రివల్యూషనరైజ్డ్ ట్రీట్మెంట్ అండి Medical oncology.
Okay sir. Okay. Okay. Okay sir. దీంట్లో. Yeah sir.